Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో యాసంగి వరిలో పోషక లోపాలు వాటి నివారణ ఈ అంశం గురించి బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త ఐ తిరుపతితో లెనిన్ పెట్టిన ముచ్చట. ఆ తర్వాత రైతు అంతరంగం శీర్షికన పండ్ల తోట సాగు అనుభవాలు ఈ అంశం గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బెల్లంపల్లి మండలం లంబాడి తాండాకు చెందిన మిట్ట రాజలింగుతో దినేష్ పెట్టిన ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 36 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర 8% తేమ ఉన్నట్లయితే ప్రైవేట్ వారి ధర 6,920 రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర 7,421 రూపాయలు పలికింది. కందులు క్వింటాల్ ధర 7,550 రూపాయలు పలికింది.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది akashvani adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది. యాసంగి వరిలో వరి పంటకు తొలి దశలో కొంత చలి తీవ్రత ఉంటుంది. అటువంటి సమయంలో మంచి రకమైనటువంటి మేలు రకమైనటువంటి వరి వంగడాలను ఎంపిక చేసుకోవాలా. నారుమడి కట్టేటప్పుడు మండె కట్టిన విత్తనాలను వేయడం తప్పనిసరిగా చేసుకోవాలి. రాత్రి వేళల్లో నీరు నిల్వ ఉంచి ఉదయం ఆ నీరును తీసేయాలా. పగటిపూట వెచ్చని నీరు పెట్టి సాయంత్రం కూడా తీసేయాల్సి ఉంటుంది. ఎండ తీవ్రత పెరిగినప్పుడు పగటిపూట నీళ్లు పెట్టరాదు. ఎప్పుడు వరి పొలంలో నీళ్లు ఉండేటట్లు చూసుకోవాలా. సరైనటువంటి సమయంలో పిచికారీ చేస్తూ ఉంటుండాలా. సరైన సమయంలో ఎరువులు కూడా వేస్తుంటుండాలా. ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉన్నట్లయితే వ్యవసాయ అధికారులను అడిగి తెలుసుకుంటే అధిక దిగుబడులను సాధించవచ్చు. యాసంగి వరిలో పోషక లోపాలు వాటి నివారణ ఈ అంశం గురించి బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త ఐ తిరుపతితో లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
యాసంగిలో సాగు చేస్తున్న ఆహార ధాన్య పంటల్లో ప్రధానమైంది వరి. మరి అట్లాంటి వరిలో పోషక లోపాలు తలెత్తినప్పుడు వీటిని నివారించడానికి ఎసుంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఏ రకంగా వాటిని నివారించాలి అన్న విషయాల్ని చెప్పేందుకు ఇలా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు డాక్టర్ తిరుపతి గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం తిరుపతి గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ యాసంగిలో సాగు చేస్తున్న వరి ఏదైతే ఉందో దీనికి సంబంధించి పోషక యాజమాన్య విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ వివరాలు చెప్తారా?
యాసంగి పోషక యాజమాన్యం కంటే ముందు అసలు మనం ఉమ్మడి జిల్లాలో చూసుకున్నట్లయితే ప్రధానంగా మంచిర్యాల జిల్లాలో మనకు యాసంగిలో దాదాపు 1,00,000 ఎకరాల విస్తీర్ణంలో మనకు వరి అనేది సాగుతుంది. గత 2-3 సంవత్సరాలుగా చూస్తున్నట్లయితే మనకు ఈ వరి యాసంగిలో కూడా పెరుగుతున్న నీటి వనరులు, అదేవిధంగా అందుబాటులోకి వస్తున్న నీటిని దృష్టిలో ఉంచుకొని ప్రధానంగా రైతు సోదరులు ఎక్కువగా యాసంగిలో కూడా రైతు వైపు వరి వైపుకు మొగ్గు చూపుతున్నారు. ఇలా మనకు వానాకాలము అదేవిధంగా యాసంగి రెండు సీజన్లలో మనము ఒకే పంటను మనం సాగు చేస్తున్నప్పుడు ప్రధానంగా కొన్ని రకాల సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పోషక లోపాలు కావచ్చు, లేదు అనుకుంటే ఈ సల్ఫైడ్ దుష్ప్రభావం అనేది, ఇటువంటి లక్షణాలు అనేది కొంచెం ఎక్కువగా కనబడి మనము పంట దిగుబడులు కొద్దిగా మనకు వ్యత్యాసం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పోషక యాజమాన్యము యాసంగిలో చాలా కీలకమైనది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మనము ఎప్పుడూ చెప్తూనే విధంగా చూసినట్లయితే మనకు భూసార పరీక్షకు అనుగుణంగా మనము ఈ పోషకాలని యాజమాన్యం చేపట్టాలని రైతు సోదరులకు ఎప్పుడూ చెప్తూనే ఉంటాము. ప్రధానంగా మనము వానాకాలము యాసంగికి పంట కాల వ్యవధి అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ వానాకాలంలో ఏదైతే మిగిలిపోయిన వ్యర్థ పదార్థాలని, ఈ పంట వ్యర్థాలను చాలామంది రైతు సోదరులు భూమిలో కలియదున్నే సమయం లేకపోవడము, లేదనుకుంటే అందుబాటులో మనకు ఇతరత్ర పరికరాలు లేదంటే వివిధ పద్ధతులు అందుబాటులో లేకపోవడం వల్ల చాలా వరకు రైతు సోదరులు ఈ వీటిని కాల్చేసి మనకు తదుపరిగా మనకు ఈ వచ్చే యాసంగి పంటకు నాట్లు అనేది వేయడం జరుగుతుంది. సో ఈ క్రమంలో మనకు ఆ పంట వ్యర్థాలు పూర్తిగా కుళ్ళిపోకపోవడము, రెండోది ఏంటంటే నాటు వేసే సమయంలో సరైన పోషక యాజమాన్యం చేపట్టకపోవడం వల్ల కూడా ఇటువంటి సమస్యలు అంటే సాధారణంగా పోషక లోపాలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు పోషక యాజమాన్యాన్ని సరైన సమయంలో సరైన మోతాదులో కనుక మనం పోషకాలు అందిస్తే మంచి దిగుబడులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ పోషకాల గురించి మాట్లాడుకున్నప్పుడు యాసంగిలో సాగు చేస్తున్న వరికి అందించే పోషకాల లేదా ఎరువుల మోతాదు గురించి చెప్తారు.
ఈ పోషకాలలో ప్రధానంగా కావాల్సింది ఏంటంటే మనకందరికీ తెలిసిందే నత్రజని, భాస్వరము, పొటాషియం. సో ఈ మూడు పోషకాలు అనేది ప్రధాన పాత్ర, కీలక పాత్ర పోషిస్తాయి. సో దీంతో పాటుగా యాసంగిలో చూసుకున్నట్లయితే జింక్ లోప లక్షణం అనేది సాధారణంగా అంటే మనకు గత 4-5 సంవత్సరాలు జింకు లోప లక్షణాలు అనేది చాలా రైతుల పొలాలలో మనకి ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ ప్రధాన పోషకాలతో పాటుగా మనకు జింకు లోపాన్ని నివారించుకోవడానికి జింక్ అనే పోషకాన్ని కూడా మనము ఈ నాటు వేసే సమయంలో వేసుకున్నట్లయితే మనకు ఈ లోప లక్షణాలు కనబడకుండా దిగుబడి అనేది మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎరువుల మోతాదు కనుక చూసుకున్నట్లయితే మనము ఒక ఎకరానికి దాదాపు 45 నుంచి 60 కేజీల నత్రజనిని, అదేవిధంగా 16 కేజీల భాస్వరాన్ని, అదేవిధంగా 24 కేజీల పొటాష్ను మనము ఒక ఎకరానికి వేసుకోవాలి. ఇంతకుముందు చెప్పినట్టుగా వానాకాలం కంటే యాసంగికి కొద్దిగా నత్రజని మోతాదును మనము కొంచెం పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మనం ఎంచుకునే రకాలకు అనుగుణంగా కూడా మనం ఈ పోషకాలను ముఖ్యంగా ప్రధానంగా నత్రజని, ముఖ్యంగా ఏంటంటే కొన్ని ఇప్పుడు మనకు విడుదలైనటువంటి అధిక దిగుబడినిచ్చే కొన్ని రకాలనేది కూడా మనకు అది నత్రజనిని ఎక్కువగా వేస్తే ఏంటంటే మనకు పంట ఎక్కువగా ఏపుగా పెరిగిపోవడం అనేది కూడా కనబడుతుంది. కాబట్టి సో అటువంటి రకాలను ఎంపిక చేసుకున్నప్పుడు మనం నత్రజని మోతాదుని కొద్ది వరకు తగ్గించుకోవాలి. ఇందులో ప్రధానంగా ఈ నత్రజని, అదేవిధంగా భాస్వరం. ఈ భాస్వరం అనే ఎరువును మనము ప్రతిసారి చెప్తుండటం, వీటిని మనం అడుగు మందులో మాత్రమే వేసుకోవాలి. అంటే మనము నాటు వేసే సమయంలో కానీ, లేదు అనుకుంటే నాటు వేసిన వారం 10 రోజుల లోపు కానీ మనము ఒక బస్తా డిఏపిని కానీ, లేదంటే 2 బ్యాగుల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని కానీ మనము వేసుకున్నట్లయితే మనకేంటంటే ముందస్తుగా అంటే ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు మనకు ఈ పిలకలు ఎస్టాబ్లిష్ అవ్వడము, లేదు అనుకుంటే మనకు ఏదైతే నాటు వేసిన కర్రలు మంచిగా భూమిలో ఎన్నుకోవడము, మనకు వేర్ల పెరుగుదల అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ నత్రజని సంబంధిత ఎరువులను మనము 3 దఫాలుగా 3 భాగాలుగా చేసి వేసుకోమంటాము. సో దానిని మొదటి దఫాను మనం నాటు వేసే సమయంలో, రెండో దఫాను నాటు వేసిన నెల రోజులు లేదంటే 25 నుంచి 30 రోజుల లోపును, మూడో దఫా ఏంటంటే మనకు ఈ పొట్టకొచ్చినప్పుడు, లేదనుకుంటే మనకు ఈ పూత స్టార్ట్ అయ్యేటప్పుడు ఆ సమయంలో మనం 3 దఫాలుగా వేసుకుంటే మనకు ప్రతిసారి మనకు మొక్కకు తనకు కావాల్సిన నత్రజనిని వినియోగించుకొని మంచి పెరుగుదల అనేది వస్తుంది. అదేవిధంగా మనము దఫల వారీగా నత్రజని ఎరువులను వాడుకుంటుంటే ఏంటంటే మనకి ముఖ్యంగా ఈ చీడపీడల బెడద అనేది కూడా కొద్ది వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక మూడవది చూసుకున్నట్లయితే పొటాష్. ఈ పొటాష్ ఎరువును మనము 2 దఫాలుగా వేసుకోవాలి. ప్రధానంగా నాటు వేసే సమయంలో సగము, లేదు అనుకుంటున్న తర్వాత మనము మిగిలినది సగం భాగం వరకు పూత దశలో మనం వేసుకుంటే మంచి దిగుబడులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది.
అయితే ఇప్పుడు సాధారణంగా ఈ యాసంగి వరిలో ఏ ఏ పోషకాల లోపాలు మనం గమనించవచ్చు? ఏ ఏ పోషకాలు లోపించే అవకాశాలు ఉన్నాయి? వాటి గురించి చెప్తారా?
యాసంగి వరిలో సాధారణంగా వచ్చే పోషకాలు చూసుకున్నట్లయితే జింక్ అనేది సర్వసాధారణంగా ఎక్కువ మోతాదులో వస్తున్న లోపము. ఇది మనం ఏంటంటే ప్రధాన పోషకం కాదు, ఇది సూక్ష్మ పోషకము. అంటే దీనిని మనకు తక్కువ క్వాంటిటీలో మనకు భూమికి మొక్కలకు అవసరం పడుతుంది. సో అందుకే మనం సూక్ష్మ పోషకం అంటాము. కానీ ఏంటంటే గత కొద్ది సంవత్సరాలుగా మనకు ఈ జింక్ లోప లక్షణం అనేది చాలా ఎక్కువ మోతాదులో చాలా రైతుల ఫీల్డ్లలో అనేది కనబడుతుంది. అదేవిధంగా మనకు ఈ మధ్యలో పొటాష్ లోపం అనేది కూడా ఎక్కువగా కనబడుతుంది. కొన్ని చోట్ల అక్కడక్కడ నత్రజని లోపము, మరీ ముఖ్యంగా గత 2 సంవత్సరాల నుంచి కూడా మనకు ఈ సల్ఫైడ్ దుష్ప్రభావం అనేది కూడా కొద్దిగా ఎక్కువ మోతాదులో మనకు చాలా వరకు రైతుల ఫీల్డ్స్లలో అనేది మనకు చూస్తూనే ఉన్నాం.
అయితే ఇప్పుడు ప్రధానంగా జింకు లోపం గురించి ప్రస్తావనకు వచ్చింది మనం మాట్లాడుతుంటే 2-3 సార్లు. ముందుగా ఈ జింకు లోపం గురించి మాట్లాడదాం. మరి ఈ జింకు లోపాన్ని గుర్తించినప్పుడు లక్షణాలు ఎట్లా ఉంటాయి? ఏ రకంగా మనం ఈ జింకు లోపాన్ని గుర్తించవచ్చు? మరి దీన్ని సవరించాలంటే ఎట్లాంటి నివారణ ఉపాయాలు ఉన్నాయి? వాటి గురించి చెప్పండి.
ఈ జింకు లోప లక్షణం అనేది ఇంతకుముందు చెప్పినట్టుగా గత 4-5 సంవత్సరాల నుంచి మనకు ఈ వరి పొలాలలో మనకు జింకు లోప లక్షణం అనేది ఎక్కువగా కనబడుతుంది. ఈ జింకు లోప లక్షణం ప్రధానంగా వానాకాలంలో కంటే కూడా యాసంగిలో కనబడుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే భూమిలో జింకు లోపం అనేది ఉండడము. రెండోది ఏంటంటే జింకు భూమిలో ఉన్నా కూడా మనకు మారుతున్న ఉష్ణోగ్రతలు సాధారణంగా ఏంటంటే మనకు ఈ ఎర్లీ మార్నింగ్ టెంపరేచర్స్, అదేవిధంగా నైట్ టైం టెంపరేచర్స్ బాగా డ్రాప్ అయ్యి అంటే కొంచెం తక్కువ మోతాదులో ఉష్ణోగ్రతలు నమోదు కావడము, చలి తీవ్రత పెరగడం వల్ల కూడా మనకు భూమిలో ఏదైతే జింకు పోషకం ఉందో అది మొక్కలు తీసుకోలేని పరిస్థితుల్లో ఉంటాయి. సో ఇటువంటి పరిస్థితులలో మనకు జింకు లోపం అనేది సర్వసాధారణంగా కనిపిస్తుంది. సో ఈ జింకు లోపాన్ని మనం ఎలా గుర్తుపట్టాలంటే ఈ జింకు లోపం అనేది ఇనిషియల్ స్టేజ్లో మాత్రమే, అంటే నాటు వేసిన 2 నుంచి 4 వారాల్లో మాత్రమే మనకు ఈ జింకు లోపం అనేది కనబడుతుంది. ఆకుల పైన మనకు ఈ తుప్పు రంగులో అంటే ఎరుపు రంగులో తుప్పు రంగులో ఉన్నటువంటి అంటే ఈ ఇటుక రంగులో ఉన్నటువంటి మచ్చలు, అదేవిధంగా మనం ఈ ఆకుల కొసలు తెంపినప్పుడుగా మనకు ఏదైతే తుప్పు మనకు ఐరన్కు పట్ట తుప్పు ఎట్లయితే పోతుందో అట్లా మనకు ఈ ఆకులు అనేది తెగిపోవడం అనేది జరుగుతుంది. సో ఇటువంటి లక్షణం కనబడ్డప్పుడు ఏంటంటే మనము జింకు లోపం ఉంది అనేది గుర్తుంచుకోవాలి. సో ఇటువంటి లక్షణము మనకు ఒకవేళ ముందస్తుగా అంటే గత సంవత్సరం మన పొలంలో ఉంది అనుకుంటే ఈ సంవత్సరం దాన్ని రాకుండా మనం ఏంటంటే ముందస్తుగా నాటు వేసే కంటే ముందే 20 కేజీల జింక్ సల్ఫేట్ను ఒక 100 నుంచి 200 కేజీల పశువుల పేడ కానీ లేదంటే వర్మి కంపోస్ట్తో కానీ పూర్తిగా కలిపేసుకొని మనం నాటుకు ముందు వేసుకోవడము. లేదు మనం నాటు వేసే సమయంలో వేయలేని పరిస్థితిలో ఉండి పొలంలో మనం ఇటువంటి లక్షణం ఒకవేళ కనబడిందంటే ఈ 2 గ్రాముల జింక్ సల్ఫేట్ను లీటర్ నీటికి కలిపి మనము వారం లేదా 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఈ జింకు లోపాన్ని నివారించుకోవచ్చు.
తర్వాత పోషకం పొటాషియం. మరి ఈ పొటాషియం లోపం తలెత్తినప్పుడు ఎట్లాంటి లక్షణాలు ఉంటాయి? మరి దీన్ని ఎట్లా నివారించాలి?
ఈ పొటాష్ లోప లక్షణం అనేది కొద్ది జస్ట్ ఒక 2-3 సంవత్సరాలు అక్కడక్కడ కనబడుతుంది. ఎందుకంటే రైతు సోదరులు పొటాష్ను ఎక్కువగా ఓన్లీ పొట్టకు వచ్చినప్పుడు అంటే పూత దశలో మాత్రమే వేయడం అనేది అలవాటుగా మారడం వల్ల ఈ పొటాష్ లక్షణం ఇనిషియల్గా కొద్దిగా కనిపించే పరిస్థితి ఉంది. సో ఇందులో ఏంటంటే ముఖ్యంగా ఆకు చివర నుంచి మనకు ఈ పసుపు రంగు చారలు అనేది కనబడుతుంది. సో ఇది పొటాష్ లోప లక్షణము. అదేవిధంగా తెగులు కూడా దరిదాపుగా దగ్గరలో ఉండడం వల్ల మనకు రైతు సోదరులు ఎక్కువగా దాన్ని తెగులుగా భావిస్తారు. కానీ ఏంటంటే మనకు ముదురు ఆకుల్లో చివర అనేది మనకు పసుపు రంగుగా పైనుంచి కింది వరకు రావడం అనేది పొటాష్ లోపానికి ప్రధాన లక్షణము. సో ఇటువంటి లక్షణం గుర్తించినప్పుడు మనము ఈ అడుగు భాగంలో ఖచ్చితంగా పొటాష్ మూలకాన్ని వేసుకోవాలి. లేదు మనం వేసే పరిస్థితి లేనప్పుడుగా పైపాటుగా పొటాష్ నైట్రేట్ కానీ మల్టీకేన్ కానీ మనము స్ప్రే చేసుకుంటే మనం దీనిని నివారించుకోవచ్చును.
చాలా సంతోషం తిరుపతి గారు. ముఖ్యంగా యాసంగి వరిలో ఏ ఏ పోషక లోపాల సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నది? మరి అలాంటి పోషక లోప సమస్యలు ఎదురైనప్పుడు వాటిని ఎట్లా నివారించాలి, దానికి ఏ రకమైన మార్గాలు ఉన్నాయనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి రైతులు ఎవరైతే ఈ యాసంగిలో వరి సాగు చేస్తున్నారో వాళ్ళు ఈ పద్ధతులు పాటించి పోషక లోప సమస్యని అధిగమించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి. నమస్కారం.
మీరింతవరకు యాసంగి వరిలో పోషక లోపాలు వాటి నివారణ ఈ అంశం గురించి బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I తిరుపతితో లెనిన్ పెట్టిన ముచ్చటిన్నారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్ తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు Kisan call centre.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా రైతు అంతరంగం. ఉమ్మడి adilabad జిల్లాలో గల వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. ప్రతి సోమవారము, గురువారము, శనివారాలలో రైతులతో ముచ్చట్లను వినిపించడం జరుగుతుంది. రైతులు ఎప్పుడు కూడా ఒకే రకమైన పంటలను కాకుండా వివిధ రకాల పంటలు కూడా వేస్తుంటుండాల. ముఖ్యంగా పండ్ల తోటను సాగు చేసినట్లయితే అధిక లాభాలను పొందవచ్చు. అది శాశ్వత వ్యవసాయం అని కూడా చెప్పవచ్చు. ఈ మొక్కలను ఒకసారి నాటినట్లయితే అవి చాలా సంవత్సరాల వరకు, కొన్ని దశాబ్దాల వరకు ఆ పంటను మనకు అవి అందిస్తూనే ఉంటాయి. పండ్ల తోటలలో డ్రాగన్ ఫ్రూట్ కానీ, సపోటా, మామిడి, అంజీర్, జామ, కొబ్బరి లాంటి చెట్లను పెంచినట్లయితే అధిక దిగుబడులను సాధించవచ్చు. పండ్ల తోట సాగు అనుభవాలు ఈ అంశం గురించి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బెల్లంపల్లి మండలం లంబాడి తాండకు చెందిన మిట్ట రాజలింగుతో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. మిట్ట రాజలింగు కాక, నీకు రామ్ రామే.
రామ్ రామ్.
కాక, ఈ తోట పెంచినావు, ఎన్ని ఎకరాల తోట ఉన్నది?
2 ఎకరాలు.
పండ్ల తోటని అంటే ఏమేమి చెట్లు ఉన్నాయి పండ్ల చెట్లు ఇలా?
జామ, ఖర్జూర, అంజీరా, టేకు చెట్లు కూడా ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్, అవేంటి ఇంకా మునిగ చెట్లు ఉన్నాయి.
మునిగ చెట్లు, సపోటా చెట్లు ఉన్నాయి ఇంకా. అంటే ఎన్ని ఏళ్ళ ఈ చెట్లు పెంచబట్టి నువ్వు?
ఈ 5 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు కాబట్టి ఇప్పుడు.
5 సంవత్సరాలు.
సంవత్సరం దాకా చెట్లే పెరిగాయి.
అంటే ఎన్ని 2 ఎకరాలు ఉన్నదా?
2 ఎకరాలు.
అంటే ఫస్ట్ ఫస్ట్ 2 ఎకరాలు పెట్టిందా మీరు మొదట్లోనే?
అయ్యో ఇవి ఫస్ట్ పెట్టినాం, ఇవి పెట్టినాక కట్టుకొని పెట్టినాం, అటు పెట్టినాక మళ్ళీ ఇటు పెట్టినాం, ఇటు పెట్టినాక అటు పెట్టినాం.
అంటే ఎడికెళ్ళి తెచ్చిండ్రు?
హైదరాబాద్ వెళ్ళి తెచ్చిండు అక్కడనే.
ఎంతకో మొక్క తెచ్చిండ్రు?
70 రూపాయలకు ఎక్కువ ముక్క పడ్డాడు.
అంటే కొమ్మనా వేర్లతోనే?
ఏర్లతోటి కాదు, కొమ్మలే.
కొమ్మలు తీసుకొచ్చి పెట్టేస్తే అయినాయి.
ఆ జనున్న చూడు, ఆ జనమందం
ఆ గనే మంద మూరెడు ఉంటుంది, ఒక గనే ఎక్కువ ఉంటుందా?
మూరాడు ఉంటుంది కానీ మనం పెట్టుడు గింత పొడే పెట్టుడు అవి కట్ చేసి.
ఎట్లా ఈ డ్రాగన్ ఫ్రూట్కు ఎన్నెళ్ళ చాలా పంట చాలా
ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది.
పోయిందా మార్కెట్కి పోయిందా ఇప్పటిదాకా?
మార్కెట్ కూడా ఇడికొచ్చి తీసుకుపోతారు బాగా మంది. మనకి తోట మీద కదా ఎక్కువ వస్తారు.
ఒక 200 చెట్లు ఉన్నాయా?
400 పోళ్ళు ఉన్నాయి.
పోలుకు 4 మొక్కలు పెట్టిండ్రా? అంటే పెట్టుడప్పుడప్పుడే 4 కొమ్మలు పెట్టిండ్రు మీరు.
4 కొమ్మలు, 4 ముళ్ళకు 4
అంటే ముందు పోలు వాతి కొమ్మలు పెట్టిండ్రా లేకపోతే కొమ్మలు?
పోలు వాచినాకనే కొమ్మలు పెట్టుడు. దారాలు కట్టినాం. పెరిగిన కొద్దీ దానికి ఏరు వచ్చినట్టు మీ దాకా పోద్ది, ఏరు రాకపోతే మనం తాళ్ళు కట్టుకుంటాం వాళ్ళ మీదికి.
అంటే ముందు ఈ మట్టితో కట్టలు కట్టిండ్రా?
మట్టితోటి కట్టలు అట్లా ఒడ్లు పోసినాం కదా,
ఒడ్లు ఎంత దూరం మొక్క పెట్టింది ఇది?
4 గదాలు ఉంటుంది అనుకుంటా.
4 గజాలకు ఒకటి. సిమెంట్ పోలు వాతిండ్రు ఇక.
సిమెంట్ పోలు వాతినాం. పోల మీదకి వెళ్ళి మళ్ళీ మొదలు టైర్ పెట్టినాం, బైక్ టైరు. ఇక అవి దొరకకపోతే మళ్ళీ ఏం చేసాం కానీ సిమెంట్ బిల్లలు చేయించినాం.
సిమెంట్ పిల్లలు చేపించారు. అంటే ఖర్చు బాగానే ఉంటుంది మరి దీనికి ఒక చెట్టు పెట్టాలంటే.
బాగానే మరి
ఇప్పుడు పోలుకి ఎంత 300-400 ఉంటుందా ఒక పోలుకు?
350 ఏమో ఒక పోలుకు.
మళ్ళా టైర్ కావాలా, అడ్డం పెట్టడానికి రాడ్ కావాలా,
రాడు కావాలి, పొక్కలు కొట్టాలి టైరుకు, అందుకని సిమెంట్ బిల్లలు తీసుకొచ్చినాం.
పొక్కలు కొట్టాలి, మళ్ళీ డ్రిప్ పెట్టాలి. ఎప్పుడు నీళ్ళు నడుచుకుంటాను ఉన్నాను నేను పోయి.
నీళ్ళు అడుచుకుంటున్నాయి మీదనే, ఎందుకంటే ఆవులు ఉన్నాయని, ఆవులు ఉంటే తెంపబట్టినవి ఊరికే అని మీది కట్టినాం అన్నట్టుగా.
పైపు మీదనే, కింద లేదు ఇక. కింద పెట్టరాదా పైపు మరి? ఆ మూత్రం ఎట్లా డ్రిప్పులు ఇచ్చేస్తారా?
ఇది ఇప్పుడు ఇది ఉన్నదా, ఇది ఉంటే మనం ఇలా ఆడ పోతే ఇళ్ళకి వస్తుంది. ఇళ్ళకి వచ్చినాక దాన్ని ఒక డ్రమ్లో పోసుకోవాలి.
శనగపిండి బెల్లం తయారు చేసి అందులో ఓ 20 రోజుల దాకా నానబెట్టాలి. మురగబెట్టినాక మురుగు వాసన వచ్చినాక దాన్ని ఒక డ్రమ్ముకు 3 డ్రమ్ములు చేయాలి. మళ్ళీ నీళ్ళు కలిపి చెట్టుకు లీటర్న్నర పోయాలి మొదట. మందులు కొట్టుడు లేదు, ఏ మందు లేదు.
అస్సలే ఏం మందు కొట్టలేదు. రోగం ఏం రాదా మరి?
రోగం వస్తే ఇక మన ఆపన ఉన్నది తీసుకొచ్చి కొడతాడు.
మన పురుగు పొక్క వేసి లోపలికి పోదా?
పోద్ది కదా ఇప్పుడు దానికి పోయింది కదా,
మరి ఎట్లా చేస్తారు అప్పుడు?
అవి చినుకు కొడతాను ఇక.
మన కింది అడుగు మందులు ఏమన్నా వేస్తారా? ఎరువులు?
లేదు, ఇదే పెంట మొత్తం
పెంట ఏడాదికి ఒకసారి 2 సార్లనా?
2 సార్లు మొత్తం
మరి ఖాతా ఒకటేసారి వస్తా 2 సార్లనా?
3 సార్లు వస్తుంది. 3 సార్లు అంటే ఇప్పుడు వచ్చిందంటే మళ్ళీ పూత వస్తుంది వెంటనే.
ఓహో.
మళ్ళీ వచ్చినాక మళ్ళీ 2 నెలల వరకు మళ్ళీ పూత వస్తుంది. ఇప్పుడు మళ్ళీ 5వ నెల పూత వస్తాయి.
మరి మధ్య మధ్యలో జామ చెట్లు కూడా పెట్టినట్టున్నారు కదా?
అయ్యేటి ఇటు ఉన్నాయి కదా, ఇటు పెట్టలే కానీ ఇటు పెట్టినాం కదా.
ఖాతా తెంపని కత్తిరిస్తారేమో.
కత్తిరియకపోతే ఏమవుతుందంటే దానికి ఆకు పురుగు వచ్చినట్టుగా వచ్చి ఖరాబ్ అవుతుంది అన్నట్టు. ఖరాబ్ అయితే ఇక్కడ చేసినాం అన్నట్టు మందు కొట్టక.
యాడికెళ్ళి తెచ్చిండ్రు ఈ డ్రాగన్ చెట్లకు?
ఇక అన్నీ అటే తెచ్చిండు హైదరాబాద్కి వెళ్ళి. ఇవి దామ ఎట్లా ఇచ్చారో కానీ అయితే 71, 70 రూపాయలకు ఒకటి.
మళ్ళీ మీరు అమ్ముతున్నారా వేరేళ్ళకి ఈ సీడ్?
ఏవి ఎవరైనా తీసుకపోతే అమ్ముతున్నాం కదా.
ఇది డ్రాగన్ ఫ్రూట్ తీసుకుపోయినా ఇట్లా వరదా ఇప్పుడు
4, 5, 10 గిట్ల కొనుక్కోవేరు.
తక్కువ చిల్లర అయ్యి అవి ఎట్లా అమ్ముతావా వీటిని?
ఇంటి మందం 70 రూపాయలకు ఒకటి, 80 రూపాయలకు ఒకటి ఒకటి.
కొమ్మ.
ఇంకా మనం దాన్ని ట్రాన్స్పోర్టింగ్ ఎంత తగలే మనకు రాగా.
ఈ కొబ్బరి చెట్లు ఎన్ని ఉన్నాయి?
కొబ్బరి చెట్లు ఉన్నాయి 400 దాకా ఉన్నాయి, చుట్టూ ఉన్నాయి.
చెట్లు కూడా అవి
అక్కడ ఆడ మొదలు పెడితే అక్కడ నుంచి ఇక ఈ నుంచి అటు ఎల్లు ఉన్నాయి, అటు ఎల్లు ఉన్నాయి, మళ్ళీ అక్కడ నుంచి ఇటు ఇక్కడ దాకా ఉన్నాయి.
అవి అడికెళ్ళి తెచ్చిండ్రు కొబ్బరి చెట్లు?
ఇటు మన కొత్తగూడెం నుంచి తీసుకొచ్చారు
దూరపున దూరం దూరం పెట్టిరా వీటిని?
దూరం దూరమే
చుట్టూ కాంపౌండ్ లెక్క అయ్యా మొన్న మొన్న పెట్టినట్టున్నారు కదా.
మన ఉన్నాయి. అంత 5-6 నెలలు అవుతుంది అంతే.
ఈ మునిగ చెట్లు ఎన్ని ఉన్నాయి?
మునిగ చెట్లు ఇటు 60-70 దాకా ఉన్నాయి, ఇటు ఇటు 40 దాకా ఉండవచ్చు. ఇటు అవి సంవత్సరం అవుతుంది.
తెంపిరా?
తెంపినాం.
జామ కూడా తెంపిరా?
తెంపితే జామకాయలు బాగా వస్తుంది. ఒక్క చెట్టుకు నీ 10-20 కిలోల దాకా వెళ్తాయి.
ఇప్పుడు కత్తిరిచ్చేసారు జామ చెట్టుని, మళ్ళా ఎప్పుడు వస్తుంది?
ఇగురు వస్తుంది కదా, అదే మళ్ళా ఇక కాత కావాలంటే పూత వస్తుంది, మళ్ళీ పూత వచ్చినాక కాత వస్తుంది.
ఎగురు వస్తుంది. మళ్ళీ ఖాతా కావాలంటే
ఇప్పుడు దానికి వస్తున్నాయి ఆ ఇగురుతోటే మళ్ళీ చిన్నగా పూత వస్తుంది అన్నట్టు.
పూత.
బాగుండే కాయ ఒక్కొక్క చెట్టుకు 10 కిలోల దాకా వెళ్ళేది.
ఈ అంజీరి చెట్లు ఎన్ని ఉన్నాయి?
అంజీరో 50 దాకా ఉన్నాయి
అవి అడికెళ్ళి తెచ్చి మహారాష్ట్రకి వెళ్ళా?
అటే హైదరాబాద్కి వెళ్ళి
మరి అవుతుందా అంజీర చెట్లు ఈడ?
అవుతున్నాయి. కానీ ఇక మేము తింటాను అయినా కొద్దీ ఇక అమ్మే మందం అయితే వెళ్ళలే ఇంక వరకు.
వెళ్తా తిన్నారు. అవి ఎన్ని నెలలు పెట్టి?
2 సంవత్సరాలు అవుతుంది అవి పెట్టి.
ఈ ఖర్జూరపు చెట్లు పెట్టిండ్రు రా,
ఖర్జూర చెట్లు 3 సంవత్సరాలు. అది ముళ్ళు ఉంటుంది కానీ ఎత్తు పెరగదు అన్నట్టుగా.
ముళ్ళు ముళ్ళు ఉంటుంది కానీ
మన ఖర్జూర దానికి గొల వస్తుంది కదా, మన ఈత చెట్టు చూసినావా?
ఈ ముళ్ళు ఎట్లా తెంపుతారు? బాబు
ఈత చెట్టు గొల ఎట్లా వస్తుంది, దీనికి అంతే వస్తుంది.
ఆ గొల కోసేస్తారు.
పనిలో అయినాక
మరి ఇది ఎవ్విటికి మందులు కొట్టరా?
మందు కొడతలేము. తోటకాడికి వచ్చి కొనుక్కపోతారు ఒక్కొక్కరు 10 కిలోలు 5 కిలోలు.
ఏమన్నా పండ్లు పండితే ఇక మనం మందులు కొడతలేము అన్నట్టుగా వాళ్ళకి కూడా తెలుసు.
అంటే రోడ్డు మీద పెట్టి అమ్ముతారా, తెంపిస్తారా?
ఇంటికాడ రోడ్డు మీద పెట్టి అమ్ముతాము. వీటికి బాగా మంది వస్తారు, మంచి మంచి వాళ్ళ ఆఫీసర్లు కూడా వస్తారు.
ఖర్జూరం ఏ నెలలో కాస్తుంది?
ఖర్జూర ఇక అది ఒకటేసారి వస్తుంది. అది ఒక్కసారి వచ్చిందంటే ఇక అది ఇప్పుడు ఎండాకాలంలో కాసే లెక్క ఇవి.
అది ఎప్పుడు, ఏ టైంలో కాస్తుంది అది? అంజీర్ ఎప్పుడు కాస్తుంది అది?
అంజీరా ఇక అది ఎప్పటికి కాసుకుంటూనే ఉంటుంది. ఇప్పుడు కాయలు వచ్చినాయి కాబట్టి ఉన్నాయి చూపిస్తా బాబు.
ఇంకా ఉందా, కాయలు ఉన్నాయా? సపోటా ఎన్ని ఉన్నాయి సపోటా చెట్లు?
సపోటా చెట్లు ఈడొకటి ఉన్నది, ఇటొకటి ఉన్నది, ఇంకొకటి ఉంటే చచ్చిపోయింది.
ఇన్ని రకరకాల పండ్ల చెట్లు ఉన్నాయి, పండ్లు కాస్తున్నాయి కూడా, తెంపుతున్నారు, అమ్ముతున్నారు. అన్నిటికీ మార్కెట్ ఎక్కడ?
మార్కెట్ లేదు, ఇదే మార్కెట్ ఇక జాగాలే ఇక పోతాయి.
ఇదే మార్కెట్. ఇవన్నీ అమ్ముడు పోతాయా?
మన బావి మీదకి కూడా తీసుకుపోతాడు సార్ తీసుకురమ్మంటే మాలుడు
ఈ డ్రాగన్ ఫ్రూట్ కొంటారా ఈడ?
కొంటారు, బాగానే కొనుక్కపోతారు.
ఎంత కొంటా మీరు?
బజార్లో వచ్చి షేటుగాళ్ళు వాళ్ళు అడిగిర్రు, 70 రూపాయలకు కిలో ఇవ్వన్నారు. మేము ఇవ్వన్నాం.
కిలోకి ఎన్ని వస్తాయి?
కిలోకు 4 రావచ్చు, 3 రావచ్చు, 2 రావచ్చు, 5 కూడా రావచ్చు, కాయను బట్టి ఉంటుంది అన్నట్టుగా. అయితే ఇక మేము ఇవ్వమన్నాం ఆ ధరకు 200 కిలో అమ్ముతున్నాం మేము. ఇక ఇప్పుడు మేము అక్కడ అడిగి చూస్తే 120 రూపాయలకు ఒక్కటి చెప్పిండు ఇంతది.
బయట 100, 120కి అమ్ముతున్నారు. అంటే ఎట్లా ఎర్రగా ఉన్నదా, లోపల ఎట్లా ఉన్నది డ్రాగన్ ఫ్రూట్?
పింకే, అది పింక్ది, ఎర్రే ఎర్రే, తెల్లది కాదు.
Pink colour. పక్షులు కానీ తినేస్తలేవచ్చి అంటే జామ
ఏడికన్నా ఒకటి వస్తుంది, ఏమైనా పొక్క చేసుకొని తింటాయి, బాగా తినేయి. కోతులు కూడా వస్తారు వీళ్ళకు.
ఎక్కువ తినే కోతులు ఎందుకు ఏమైనా సోలార్ పెట్టిరా?
చుట్టూ చుట్టూ పెంచుడు ఉండేది కదా, సోలార్ కూడా ఉన్నది కదా.
సోలార్ చేస్తే కోతులు వస్తలేవు, లేకపోతే కోతులు వచ్చి పాడు చేసేస్తున్నాయి పంటను.
మళ్ళీ చుట్టూ జాలి ఉన్నది కదా.
కావాలి ఎట్లా చేస్తారు దీనికి?
కావాలి ఇక ఏం లేదు, మేము సపరేట్గా నైట్ ఇక్కడ వండుకుంటాం, ఏం చేసి లేదు దీనికి.
కావాలి నీళ్ళు వారిచ్చుడు, రోజు వారిచ్చుడేగా.
లేదు, మనం 2 రోజులు 3 రోజులు గ్యాప్ ఇవ్వాలి, మళ్ళీ పంపు చాలు చేయాలి.
ఇప్పుడు ఈ ఫిబ్రవరి కాబట్టి 2 రోజులు 3 రోజులు అంటున్నావు. ఎండాకాలం
ఎండాకాలం ఎక్కువ పెట్టాలి, వానాకాలం ఇక బంద్ చేయాలి అన్నట్టు.
ఇక
ఇక
ఎన్ని బోర్లు ఉన్నాయి మీకు?
ఒకటి సరిపోతుంది నీళ్ళు పుస్తకాలు.
ఒక బోర్ సరిపోతున్నాయి నీళ్ళు? మరి గడ్డి ఎట్లా తీస్తారు? ఇంత గడ్డి బాగా పెరుగుతుంది కదా.
గడ్డి ట్రాక్టర్ ఉన్నదిగా,
నడుస్తా ట్రాక్టర్ పోదేనా?
అదేందా చిన్నది.
చిన్న ట్రాక్టర్తో తీసేస్తారు. ఏర్లు తెగిపోవా?
పోవు
ఏర్లు తెగిపోడు కానీ ఇవి కొమ్మలు ఇరిగిపోయాడు కానీ జరగాయి.
లేదు లేదు,
మరి బాగా పెరిగిన కొన్ని ఇరిగిపోతే ఏమో ఈ డ్రాగన్ ఫ్రూట్ కొమ్మలు బాగా పెరిగితే మీరు ఇరిసేయరు కూడా.
ఇరగై అది గట్టి గట్టి ఇరిసేయం. ఇంకా దానికే పూత వస్తుంది ఇక మళ్ళా ముళ్ళుకొక్క పూత వస్తుంది రావాలంటే, అది ఇంత పొడవుతుంది పూత తెల్లగా.
ఒక చెట్టుకి ఎన్ని కాస్తాయి డ్రాగన్ ఫ్రూట్?
ఒక చెట్టుకు ఉంటాయి 30 40 దాకా.
అందుకే సిమెంట్ పోలు వాతాల.
కట్టెలు అయితే ఆగాయి కదా, ఇరుగుతాయి కదా.
ఇంకా ఇవి కాకుండా ఇంకేం పండ్ల చెట్లు ఉన్నాయి?
రేగు చెట్లు పెట్టినాం, 40 దాకా పెట్టినాం.
యాపిల్ పేరు
పెడితే అవి ఖాతా రాలేదు, పూత వస్తుంది రాలిపోతుంది. ఆయన్ని తవ్వేసి మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్ పెట్టినాం. మామిడి 7 చెట్లు ఉన్నాయి.
ఇంకా పెరుగుతాయి మామిడి చెట్లు మళ్ళా మళ్ళా తెలంగాణ పోదాకి ఉన్నాయి.
చిన్నయే ఇన్నే
మరి ఏం అవసరం? చుట్టూ ఫెన్సింగ్ ఉన్నది, గేట్ ఉన్నది, ఇంకా కావాలి ఏం అవసరం నీకు?
ఉండాలి కదా మనకి ఇంత సామాను ఉండదు ఇంతలా లేదా?
సామాను బాగున్నది. కైకిలాలు అవసరం పడుతుందా?
మొన్నటిదాకా జీతగాన్ని పెట్టుకున్నాం ఈడ, జీతగాన్ని పెట్టుకుంటే జీతగాడు సరిగా పని చేసలేదు. నెలకు 15,000 ఇవ్వాలి. ఆడు తెల్లారి పోయాడు, 10 రోజులకు వచ్చిండు ఇంటికి. చెల్లు మాకు జవంతుందని వెళ్ళగొట్టాం.
కోళ్ళు ఎన్ని ఉన్నాయి మరి?
కోళ్ళు ఉండే 150 కోళ్ళ దాకా ఉండే, అన్నీ అమ్మేసినాం.
ఎందుకు అమ్మేశారు మరి? రోగం వస్తుందా?
రోగం కాదు, చెట్లను దవుడు పెట్టినాయి, బాగా ఎర్రపొడి దవుడు పెట్టినాయి.
పండుగ కొరక తింటాయి
మనం కూరగాయలు పెట్టుకుంటే అవి ఖరాబు చేసేటి, పొడుసుక తినేటి, అందుకని తీసేసిన.
భూమి ఇంతే ఉన్నది, 2 ఎకరాలు ఇక మళ్ళీ లేదు ఇక.
లేదు.
మళ్ళీ ఎక్క భూమి కొనుక్కొని మరి ఎక్క వేస్తే మంచిగా ఉంటుంది అనిపిస్తలేదా ఇప్పుడు?
ఇదే ఈడికే దీనికే తరాసు వస్తుంది కదా.
ఓకే, బాగుంది కాక. మంచిగా పండ్ల తోట సాగు చేస్తున్నారు, అన్ని రకరకాల పండ్లు ఉన్నాయి. పండ్లన్నీ కూడా మీరు చిల్లర చిల్లర అమ్ముతున్నారు, టోకు కూడా అమ్మకుండా, దళారికి ఇవ్వకుండా.
దళాలకి ఇస్తే తక్కువ ధరలు అడుగుతాడు. మనం ఇంత కష్టపడి తక్కువ ధరలు ఇస్తే మనకేం లాభం ఉంటుంది?
మళ్ళీ మీకు లాస్ వస్తుంది. సరే, ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మిమ్మల్ని అభినందించవచ్చు, లేదా మీ తోటకు వచ్చిన పండ్లు కొనుక్కొని పోవచ్చు. మరి నీ ఫోన్ నంబర్ చెప్తావా? చెప్పు.
98
98 66
66 97 10 88.
97 10 88. ఉంటా కాక మరి. మీరు ఇప్పటిదాకా పండ్ల తోట సాగు అనుభవాలు ఈ అంశం గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బెల్లంపల్లి మండలం లంబడి తాండాకు చెందిన మిట్ట రాజలింగుతో దినేష్ పెట్టిన ముచ్చటిన్నారు.